అబ్రామ్ అనే నామాన్ని గొప్ప జనముగా చేస్తానని చెప్పాడు. అబ్రహాముగా మార్చాడు అన్నమాట. కాబట్టి ప్రియులరా, నేను చెప్పే విషయం మీకు అర్థమైందంటే, దేవుడు ఎవరిని ఎంచుకుంటాడు, ఆశీర్వదించడానికి ఎవరిని ఎంచుకుంటాడు అన్నది తెలియాలి. ఏ ప్రజలనైతే ఎంచుకుంటే ఆ ప్రజలు దేవునికి ఎలా ఉండాలంటే నమ్మగల, దేవుని నమ్మిక కలిగి ఉండాలి. అబ్రహాము నమ్మాడు, చెప్పాడు, వెళ్ళు, ఇక్కడి నుంచి వెళ్ళు, హరాను నుంచి వెళ్ళు, నేను చూపించు దేశానికి వెళ్ళు, నేను చూపించు ప్రదేశానికి వెళ్ళినప్పుడు విశ్వాసముతో యాత్ర మొదలుపెట్టాడు. దాదాపుగా 400 నుంచి 500 మైళ్ళ దూరం ప్రయాణించి ఏం చేశాడంటే ఒక గొప్ప దేశానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఆశీర్వదించబడ్డాడు. అక్కడ ఆశీర్వదించబడ్డాడు. అబ్రాము కాస్త అబ్రహాముగా మార్చబడ్డాడు. దేవుడు నిన్ను నన్ను ఎంచుకోవాలంటే, నిన్ను నన్ను ఎంచుకోవాలంటే, దేవుని బిడ్డలుగా మనల్ని ఎంచుకోవాలంటే ముందు మనం ఏం చేయాలంటే దేవుని మీద విశ్వాసం ఉంచాలి, నమ్మకం ఉంచాలి. నువ్వు చేయు పనులన్నిటిలో దేవుని యొక్క పాత్ర ఉంది, దేవుని యొక్క చెయ్యి ఉందని నువ్వు నమ్మాలి. ఈ నమ్మిక ఉంచుకున్నప్పుడు ఏం చేస్తా అంటే నువ్వు దేవుని చేత ఆశీర్వదించబడ్డావు. అబ్రహాము ఆశీర్వదించబడ్డాడు, మీకు తెలుసు. ఎలా ఆశీర్వదించబడ్డాడంటే ఐగుప్తు దేశం నుంచి బయలుదేరి వచ్చినప్పుడు 6 లక్షల కార్బనముల జనాంగం బయలుదేరి, ఐగుప్తు నుంచి 6 లక్షల కార్బనముల జనం అంటే 6 లక్షల మంది సైన్యం అనేది దేవుడి ఆ ఐగుప్తు దేశం నుంచి పడింది. అంత గొప్ప జనాన్ని చేశాడు. వెళ్ళింది ఎంతమంది? మహా అయితే ఆయన భార్య, ఆయన లోతుకి.